Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు బాగా మంచి ట్రెండింగ్ గా నడుస్తున్నది మనకి బిగ్ బాస్ సీజన్ 8 కదండి. చాలా మంది ఈ సీజన్ 8 గురించి చాలా రూమర్స్ అయితే చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే మన ఛానల్లోనూ కూడా నేను కూడా ఇది రియల్ ఆర్ ఫేక్ అనేది నేను పెట్టాను. ఇది నిజంగా జెన్యున్ గా జరుగుతుందా బిగ్ బాస్ షో అనేది అని దాని గురించి నేనైతే బిగ్ బాస్ షో అయితే చూడడం జరుగుతుంది. బిగ్ బాస్ షోలోని ఎంతవరకు జెన్యున్ గా జరుగుతుంది అనేది మీకు తెలిసినట్టుగా అయితే కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. నా వరకు తెలిసింది ఏంటి అన్నది నేనైతే చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. దగ్గర నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి ఒక 3 days 4 days complete అవ్వచ్చేమో బిగ్ బాస్. నేను ఈ 4 days complete అయింది. నేను చూసినట్టుగా అయితే గేమ్ షో అనేది మనకి స్టార్టింగ్ డే నుంచి అయితే నేను సింపుల్ ఎక్స్ప్లెనేషన్ లో అయితే నేను ఇద్దాం అనుకుంటున్నానండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు కంపల్సరిగా నేను బిగ్ బాస్ గురించి అయితే ఇద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా మంది ఏదో టైం పాస్ కి చూస్తున్న షో, లేకపోతే ఏదో ఒక గేమ్ షో లాగా చూడాలా, రియాలిటీగా చూడాలా, రియాలిటీ షో అనుకొని చూడాలా, అసలు ఏమనుకొని చూడాలనేది నేనైతే మీకు క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. నాకు స్టార్టింగ్ లోని ఈ 3 days లోని నేను చూసేటప్పుడు ఈ బిగ్ బాస్ షో అనేది నాకు కూడా ఒక క్లారిటీ రాలేదండి. ఎందుకంటే టోటల్ గా బిగ్ బాస్ లోకి వచ్చిన ఫేసెస్ అన్ని చాలా డిఫరెంట్ గా అనిపించాయి. ఎందుకంటే మనం బిగ్ బాస్ షో స్టార్ట్ అవ్వక ముందు ఒక 1 month ముందు ఏంటో ఆ క్రేజ్ పెంచుతారండి. ఏ క్రేజ్ అంటే వీళ్ళు వెళ్తున్నారు వాళ్ళు వెళ్తున్నారు అని చెప్పేసి చాలా మందిని అయితే ఫొటోస్ పెట్టేసి చక్కగా వైరల్ అయితే చేసేసారు. ఫైనల్ గా బిగ్ బాస్ షో స్టార్ట్ అవుతుంది సెప్టెంబర్ 1 నుంచి. అంటే మనకి ముందు అయ్యింది కదా ఇంట్రడక్షన్ షో అయితే ముందు రోజు అయ్యింది, సెప్టెంబర్ 1 ముందు రోజు. అయితే ఆ ఇంట్రడక్షన్ షో అయ్యింది. ఆ లోపు ఒక 1 వీక్ ముందు నుంచి ఎవరెవరైతే వెళ్తారని రూమర్స్ వచ్చే వాళ్ళందరూ వీడియోస్ చేసుకోవడం మొదలు పెట్టారు. మేమైతే వెళ్ళట్లేదు, మమ్మల్ని అయితే పాపులారిటీ చేయకండి, మేము అసలు వెళ్ళటం లేదని అప్పుడు చెప్పడం మొదలు పెట్టారు. అప్పుడు దాకా వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. ఇక్కడ యూట్యూబ్ లోని ఏం జరుగుతుందంటే ఏదో ఎవరో వెళ్తున్నారు ఎవరో వెళ్తున్నారు అని రూమర్స్ అయితే పుట్టిస్తున్నారు, కానీ అసలు జరిగే నిజాన్ని అయితే ఎవరు చెప్పట్లేదు అనమాట. అందుకని నాకు బిగ్ బాస్ షో గురించి సగం నమ్మకం అయితే అక్కడే పోతుంది. నమ్మకం అనేది పోతుందండి, ఏది రియల్ గా జరగట్లేదని అక్కడే పోతుంది. ఎందుకంటే అలాంటి రూమర్స్ పుట్టించడం, ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్దామని అనుకుంటే బిగ్ బాస్ షో అయినంత వరకు మనకి ఆ వ్యూస్ వల్ల ఉపయోగం లేదు కదా. బిగ్ బాస్ షో స్టార్ట్ అయినంత వరకు వెయిట్ చేసి అందులో ఎవరు వస్తున్నారు వాళ్ళ గురించి మంచిగా రివ్యూస్ ఇచ్చుకోండి, అయిపోతుంది. అది కాకుండా మనకి 1 month before నుంచి ఇష్టం వచ్చినట్టుగా ఎవరెవరో వెళ్తున్నారని చాలా మంది ఇంకా ఫిక్స్ అయిపోయారు. అయితే వీళ్ళే వెళ్తున్నారు వీళ్ళే వెళ్తున్నారని చాలా మంది ఆ వీడియోస్ చూసిన వాళ్ళందరూ ఫిక్స్ అయిపోయారు. నాకు అలాంటి వీడియోస్ అయితే చేయడం ఇష్టం లేదు. స్టార్ట్ అయిన తర్వాత అసలు బిగ్ బాస్ షో ఏంటి, ఎలా జరుగుతుంది అని ఒకసారి తెలుసుకున్న తర్వాత డే 1 డే 2 డే 3 అని చేసుకుంటూ వెళ్దాం అని అయితే నేను డిసైడ్ అవ్వలేదు. షో చూస్తూ నాకు ఎంతవరకు అసలు అక్కడ ఏమనిపించిందంటే మీతో షేర్ చేసుకోవడానికి అయితే నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను.
మీలో ఎంతమందికి బిగ్ బాస్ షో చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మాక్సిమం బిగ్ బాస్ షో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా నేను చెప్పేదాన్ని అయితే ఖచ్చితంగా వింటారనమాట. ఎందుకంటే బిగ్ బాస్ షో అనేది చాలా మంది క్రేజ్ పెంచేసుకుంటున్నారు, కానీ చాలా తప్పండి. మనం ఎంతవరకు లిమిట్ లో చూడాలో అంతవరకే లిమిట్ లో చూడాలి. ప్రతిదీ ఒక గేమ్ షో లాగే ఉంటదన్నమాట. ఏది రియాలిటీ ఉండదో నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వాళ్ళందరూ మనకి ఎంత 24x7 పెట్టేసినా కూడా అక్కడ అంత రియాలిటీ ఉండదు. వాళ్ళు కంపల్సరిగా అక్కడ గేమ్ ప్లే చేస్తారు. వాళ్ళు ముందుగా ప్రిపేర్ అయిపోయి వస్తారు. ముందుగా ప్రిపేర్ అయిపోయి వాళ్ళు ఇన్నర్గా అయినా ప్రిపేర్ అవ్వచ్చు, బిగ్ బాస్ అయినా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలాగే ఆడాలి, ఈ విధంగానే ఉంటది అని చెప్పేసి ప్రిపేర్ చేస్తారనమాట. అందువల్ల ఎవ్వరూ కూడా బిగ్ బాస్ షోని అయితే సీరియస్ గా తీసుకోవద్దు. ఓకే, చాలా జాగ్రత్తగా ఏదో సరదాగా టైం పాస్ కి చూసి వదిలేయండి. 1 అవర్ కూడా కాదు, ఒక 5 minutes 10 minutes తక్కువ అనుకుంటా, 50 minutes లోని బిగ్ బాస్ షో అయితే కంప్లీట్ అయిపోద్ది. లైవ్ అయితే అసలు చూడకండి, వేస్ట్ అనమాట. అలాగా అసుకుగా వెళ్తుంది అనమాట. నాంచుకుంటూ నాంచుకుంటూ వెళ్తుంది తప్ప లైవ్ అనేది చూస్తే బాగా బోర్ కొడుతుంది. లైవ్ ఓన్లీ అందులో వెళ్తారు కదండి ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూడడం కోసం లైవ్ అనమాట. వాళ్ళు వాళ్ళు మిస్ అవుతారు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. మనం లైవ్ చూసినంత మాత్రం మనకి అందులో ఒరిగేదే ఉండదు. లైవ్ లోని కంటిన్యూగా చూస్తే అది నిజంగా జెన్యూనిటీ ఉందేమో అని చూస్తారేమో, పోనీ అందులో జెన్యూనిటీ ఉండొచ్చు, కానీ బయట ముందే ప్రిపేర్ అయిపోయి వస్తారనేది మాత్రం అది కన్ఫామ్. ఫస్ట్ నుంచి ఇప్పుడు బిగ్ బాస్ షోలో అసలు ఏం జరుగుతుందని దాని గురించి ఇప్పుడైతే మాట్లాడుకుందాము. నాకు అందులోని చూసిన కంటెస్టెంట్ అయితే ఫస్ట్ మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఎవరు ఈ ఫేసెస్, నేనైతే ఎప్పుడు ఈ ఫేసెస్ అయితే చూడలేదు. ఓన్లీ ఒక్క విష్ణుప్రియ, మనకి ముందు నుంచి యాంకర్ గా అయితే తెలుసు విష్ణుప్రియ అని. ఆ విష్ణుప్రియ అని మాత్రమే చూసామన్నమాట. మీలో ఎంతమంది ఈ కంటెస్టెంట్లు అందరూ తెలుసా అండి కామెంట్ సెక్షన్ లో పెట్టండి. విష్ణుప్రియ అని మాత్రమే చూశాను. అందువల్ల అసలు నేను ఏ విధంగా నేను రివ్యూ ఇవ్వాలి, ఏ విధంగా ఈ బిగ్ బాస్ షో గురించి నేను మాట్లాడాలనేది ఒక డైలమాలోకి వెళ్ళిపోయాను అనమాట. అంటే ఎలా చేసి వీడియో పెట్టాలి అనేది అందువల్ల ఆలోచించుకొని ఆలోచించుకొని పెట్టేసరికి ఈ టైం అయింది. ఇప్పుడు మనకి వచ్చేసరికి బిగ్ బాస్ షోలోని ఫస్ట్ మన నాగార్జున గారు హోస్ట్ గా ఉన్నారు కదండి. నాగార్జున గారు హోస్ట్ గా ఉండి మొత్తం ఎంతమందిని 14 మెంబర్స్ అయితే పంపించారు. అప్పుడైతే మనకి బిగ్ బాస్ హౌస్ లోకి సింగిల్ గా అయితే పంపించేవారు. ఇప్పుడు డబల్ బొనాంజా లాగా డబల్ డబల్ వెళ్తున్నారు అనమాట. అంటే కపుల్స్ లాగా అందరూ ఏదో వాళ్ళు కపుల్స్ లాగా చేసేసారు, ఏదో కపుల్ ఫీల్డ్ లో వెళ్తదేమో లోపలికి వెళ్ళాక. ఏం లేదండి, లోపలికి వెళ్ళాక మళ్ళీ ఎవరి పని వాళ్ళదే, సింగిల్ గా ఎవరి పనాలు చేసుకుంటున్నారు. ఓన్లీ పంపించడం కపుల్ గా పంపించారంటే 7 members girls, 7 members boys అన్నమాట. నాకు స్టార్టింగ్ లోనే వాళ్ళ పేర్లు కూడా గుర్తుంచుకోవడానికి చాలా చాలా కన్ఫ్యూజ్ అయ్యాను అసలు వాళ్ళ పేర్లు కూడా. దానికోసమే ఈ మొబైల్ కూడా పట్టుకున్నాను అనమాట, వాళ్ళ పేర్లు చూసి చెప్పడానికి. మనం 1 వీక్ కొంచెం అలవాటు పడితేనే కానీ బిగ్ బాస్ షో గురించి కరెక్ట్ గా చెప్పలేము. ఎందుకంటే చాలా మందికి తెలిసిన వాళ్ళు అయితేనే అందులో చెప్పగలరు. ఒక సినీ ఫీల్డ్ లో కానీ బాగా సీరియల్ ఫీల్డ్ లోని బాగా క్రేజ్ పెంచుకున్న వాళ్ళు అయితేనే మనకు గుర్తుంటారు. నాకు సీరియల్స్ అయితే ససేమిరా అసలు చూడండి. సీరియల్స్ అయితే నాకు అసలు ఇష్టం లేదు. అందువల్ల నాకు ఈ మొహాలన్నీ కూడా నాకు చాలా బ్లర్గా అయితే ఉన్నాయన్నమాట. నాకు వీళ్ళెవరు నాకు అంతలాగా అర్థం అవ్వట్లేదు. అందుకని వీళ్ళ గురించి నేను చూసింది ఈ 3 డేస్ లోను వీళ్ళ గేమ్ చూసి నేను మాట్లాడుతున్నాను. మనకి ఫస్ట్ వచ్చేసరికి యష్మి, నిఖిల్ వీళ్ళిద్దరూ జంటగా అయితే వచ్చారనమాట. యష్మి, నిఖిల్. ఆ తర్వాత అబ్బాయి ప్రేరణ, ఆ తర్వాత ఆదిత్య ఓం, మీకు తెలిసే ఉండొచ్చు ఆదిత్య ఓం, ఆదిత్య ఓం సోనియా అన్నమాట. తర్వాత బేబక్క, శేఖర్ బాషా, నెక్స్ట్ సీత, నాగమణికంఠ అండి, పృథ్వీరాజు, విష్ణుప్రియ, నైనిక, నబిల్, వీళ్ళందరూ వచ్చారనమాట. నాకు ఇందులోని నైనిక డి డాన్సర్ అని తెలుసు. మనకి శేఖర్ బాషా అనే అతను బాగా ఈ మధ్య బాగా యూట్యూబ్ లోని మంచిగా అందరికీ కౌంటర్లు వేసుకుంటూ బాగా స్పీచ్ అయితే చాలా ఎక్కువగా ఇచ్చారు. చాలా విషయాలకి గట్టిగా స్ట్రాంగ్ గా నిలబడి ఇచ్చారనమాట వార్నింగ్లు అందరికీ. ఆ విధంగా అయితే నేను అతన్ని చూశాను అనమాట ఎక్కువ సోషల్ మీడియాలోని. అతను ఆర్జే అంట, ఆర్జే కింద చేశారు. బేబక్క అనే ఆవిడ బాగా టిక్ టాక్ టైం నుంచి బాగా ఫేమస్ అన్నమాట ఆవిడ. ఇంకా మిగిలిన వాళ్ళందరూ నాకు అక్కడక్కడ సైడ్ క్యారెక్టర్లు అటండి ఇన్స్టాగ్రామ్ లోను. ఈ ఆదిత్య ఓం అనే అతను లాహిరి లాహిరి సినిమా ఉంది కదండి, ఆ సినిమాలోనైతే యాక్ట్ చేశారు. ఇంకా తర్వాత నుంచి చాలా బ్రేక్ తీసుకొని ఏవేవో అన్ని చెప్తున్నారు స్టేజ్ మీదకి వచ్చాక. అలాగా స్టోరీ అండి. అలాగా వీళ్ళందరూ అయితే వచ్చారు. మాక్సిమం వీళ్ళు సీరియల్స్ లోను, చిన్న చిన్న సినిమాలు చేసిన వాళ్ళు, ప్లస్ ఇన్స్టాగ్రామ్ లోను, సోషల్ మీడియాలోను బాగా ఇన్ఫ్లుయెన్సర్ గా ఉన్న వాళ్ళందరూ అనమాట మిగిలిన వాళ్ళందరూను. అందువల్ల నాకైతే అసలు వీళ్ళ మొహాలు చూసి సగం ఏం చెప్పాలో తెలియక ఇన్ని రోజులు వెయిట్ చేశాను, వీళ్ళ గురించి బాగా తెలుసుకున్నాకే చెప్దామని. ఇప్పుడు మనకి స్టార్టింగ్ కపుల్స్ గా అయితే లోపల పంపించేశారు. పంపించేసిన తర్వాత ఫస్ట్ ఇద్దరు కపుల్స్ పంపించారు. ఆ ఇద్దరు కపుల్స్ ని ఆడించడానికి అయితే మనకి రానా గారు రీసెంట్ గా ఒక మూవీ రిలీజ్ అవుతుంది కదా, వాళ్ళు కపుల్ తో వెళ్ళి వాళ్ళకి గేమ్ ఆడించారనమాట. ఎందుకు ఆడించారు అనేది చెప్తాను నెక్స్ట్. ఆ నెక్స్ట్ ఇంకో 3 కపుల్స్ వెళ్ళిన తర్వాత మళ్ళీ నాని గారు వెళ్ళి ఇంకో గేమ్ ఆడించారు. తర్వాత ఏమో ఇంకొక ఇద్దరు వెళ్ళిన తర్వాత ఏమో ఎవరంటారు, అనిల్ రావిపూడి అండి. అనిల్ రావిపూడి అతను వెళ్ళి అతను గేమ్ ఆడించారు. ఇలాగ ముగ్గురు గేమ్లు ఆడించారు. ఈ గేములు దేనికో తెలుసండి. ఫస్ట్ ఒక గేమ్ ఆడించిన తర్వాత ఏంటంటారు, కెప్టెన్షిప్ లేదు, ఇమ్యూనిటీ లేదని చెప్పేసి నాగార్జున గారు రివీల్ చేశారనమాట. ఆ గేమ్ లో ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు, వాళ్ళకి ఇచ్చిన బెనిఫిట్లు అనమాట ఇవి. ఇప్పుడు కెప్టెన్షిప్ అంటే మనకు అంతకు ముందు కెప్టెన్స్ ఉండేవారు కదండి, ఆ కెప్టెన్స్ రూలింగ్ చేసేవారు వీక్లీ. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ కెప్టెన్షిప్ కోసం మళ్ళీ పోటీలు పెట్టేవారు అనమాట. అలాగే ఇమ్యూనిటీ అంటే మనం ఆ వీక్ కి నామినేషన్ పడదనమాట, నామినేషన్ ఫ్రీ అయిపోతారు. ఆ విధంగా ఇమ్యూనిటీ లేకుండా అన్నమాట. ఇప్పుడు ఇమ్యూనిటీలు ఎవరంట, కెప్టెన్లు ఎవరంట, చాలా రివర్స్ గా ఉంది గేమ్ అయితే. నెక్స్ట్ ఇంకొకరు వెళ్ళి ఏం రివీల్ చేశారంటే ఫుడ్ లేదటండి, నో రేషన్ అంట, రేషన్ అయితే ఇవ్వరంట, లిమిట్లెస్ రేషన్ ఇస్తారంట. అది కూడా కొట్టుకొని కొట్టుకొని గెలాలంటండి, అది కూడా గేమ్ పెట్టేశారు. అలాగా ప్రతిదీ ఒక గేమ్ షోగా గేమ్లు బాగా పెట్టేసి వాళ్ళ వాళ్ళకి గొడవలు పెట్టేసి చాలా పెద్ద రచ్చ అయితే చేయబోతున్నారు ఈసారి బిగ్ బాస్ హౌస్ లోనే. స్టార్టింగ్ నుంచే రచ్చ అనమాట. ఏంటంటే ఇప్పుడు తిండి లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు కదా, అందువల్ల ఆ విధంగానే కొట్టించుకోవడం మొదలు పెడతారు. మనకి స్టార్టింగ్ లోని ఎండింగ్ లోని అయిపోతున్న టైంకి రేషన్ కొంచెం తగ్గించి వచ్చేది, తక్కువ తక్కువ వచ్చేది అనమాట. ఇప్పుడు స్టార్టింగ్ లోనే రేషన్ కట్ అయిపోతుంది. స్టార్టింగ్ లోనే కష్టపడి సంపాదించుకొని తినడమేనమాట. అంటే కష్టపడి సంపాదించుకొని తినండి అని ముందు నుంచి నేర్పించేస్తుంది బిగ్ బాస్. నెక్స్ట్ వచ్చేసి మనకి అలాగా వాళ్ళు చేసుకున్నది ఏంటంటే ఈ కెప్టెన్షిప్లు లేవు అని చెప్పేసి అన్నారు కదా, మరి కెప్టెన్ లేకపోతే మరి ఏంటి అన్న దాని గురించి మీకు డౌట్ గా ఉంది కదండి. అదేం లేదండి, వీళ్ళు వెళ్ళిపోయి ఇవన్నీ సెలక్షన్స్ అయిపోయిన తర్వాత అనిల్ రావిపూడి ఉన్నారు కదండి. అనిల్ రావిపూడి వచ్చి ఏం చేశారంటే చిన్న మెలుగు పెట్టారనమాట. ఆ మెలుగు ఏంటంటే ఇతను ఉన్నారు కదా, మణికంఠ ఉన్నారు కదండి. ఆ మణికంఠ అని ఏ విధంగా అంటే ఉన్న వాళ్ళందరూ గేమ్లు ఆడించారు కదా ముందొచ్చి, ఆ గేమ్లు ఆడించి వాళ్ళందరూను ఏం జరిగిందంటే ఓడిపోయిన వాళ్ళందరినీ అక్కడ నించోబెట్టారనమాట. కపుల్స్ ని నించోబెట్టి వాళ్ళకి మిగిలిన వాళ్ళు ఓట్లు వేయడం అంట. వేస్తేనేమో వాళ్ళేమో గేమ్ లో నుంచి బయటికి ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ వెళ్ళిపోతారు. ఆ రీప్లేస్ చేయడం కోసం అనిల్ రావిపూడి వచ్చారనమాట. అనిల్ రావిపూడి వచ్చి అది సెలెక్ట్ చేసిన తర్వాత మణికంఠని నామినేట్ చేస్తున్నప్పుడు మీలో ఎంతమంది గమనించారండి? మణికంఠ ఎక్స్ప్రెషన్స్ చాలా భయంకరంగా ఉన్నాయి. స్టార్టింగ్ లోనే అందరినీ కొట్టేద్దామన్న స్టేజ్ కి అయితే దిగిపోయాడు అనమాట. అప్పుడే భయం వేసింది, మణికంఠ ఏదో గట్టిగా ప్లాన్ చేసుకుని వచ్చాడు అని చెప్పేసి. అంటే ఇప్పుడు ఫ్యామిలీ ఎమోషన్స్ అవని మరొకటి అవని అందరికీ ఉంటాయి, కానీ అది బయట పెట్టుకునేదే పెట్టుకోవాలి. కానీ మనం ఒక షో ప్రోగ్రామ్కి వచ్చాక ఇంతమంది చూస్తున్నారని దగ్గర దాన్ని ఎమోషన్ ని మనం అడ్డుగా పెట్టుకొని వాడుకోకూడదు. ఎమోషన్స్ అడ్డుగా పెట్టుకొని వాడుకోవడానికి మాక్సిమం బిగ్ బాస్ లోకి చాలా మంది వస్తున్నారు. అది గేమ్ మధ్యలోనే అయిపోతుంది. అందువల్ల ఎమోషన్స్ అయితే మీరు ప్లే చేయకండి. ఆ ఎమోషన్స్ తోని మణికంఠ అనేది ఫస్ట్ నుంచి ఆడుతున్నారు, అది కొంచెం ప్రాబ్లం అవుతుందనే నాకు అప్పటికి డౌట్ వస్తుంది. ఇంకా తర్వాత ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో చెప్తాను. అలాగనేసరికి అనిల్ రావిపూడి బయటికి తీసుకెళ్లిపోతున్నారు అనమాట. తీసుకెళ్లిపోతే అక్కడ ఏంటి జరిగిందంటే అప్పటికప్పుడు ఇది ఫ్రాంక్, బిగ్ బాస్ ఫ్రాంక్ చేయమన్నారని చెప్పేసి సైలెంట్ గా వెళ్ళిపోయారు. బాగుంది ఇక్కడతోని ఇదేంటి ఇది ఫ్రాంక్ అని చెప్పేసి సైలెంట్ గా అయిపోయారు. ఇంకా అక్కడతో క్లోజ్ అనమాట. ఆ ఫ్రాంక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి చీఫులు అయితే సెలెక్ట్ చేసుకోమన్నారండి. చీఫులు సెలెక్ట్ చేసుకోవడం ఎలాగంటే ఒక గేమ్ షోలు పెట్టారు. అంటే ముందు వీళ్ళు పెట్టిన గేమ్ షోలో ఎవరైతే విన్ అయ్యారో ఆ కపుల్స్ అందరికీ గేమ్ షో అనమాట. ఆ గేమ్ షోలో పెట్టినప్పుడు ముగ్గురు చీఫుల్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే 3 గేములు కండక్ట్ చేశారు. ఆ 3 గేముల్లోనూ బాగానే ఆడారు. బాగానే ఆడి ముగ్గురు కెప్టెన్లు అయితే అయ్యారనమాట. ఆ ముగ్గురు కెప్టెన్లు లాస్ట్ లోనే థర్డ్ గేమ్ ఒకటి ఉందండి. థర్డ్ తోని బాగా బ్యాలెన్స్ చేసి నిలబడాలి. ఆ గేమ్ ఆడారు. ఆ గేమ్ ఆడినప్పుడు చాలా బ్యాలెన్స్ గా బాగానే ట్రై చేసి ట్రై చేసి ఎవరు నైనిక బాగా ట్రై చేసి ఇంకా ఓడిపోయింది అనమాట లాస్ట్ లోని. అలాగా ముగ్గురు చీఫ్లు అయితే వచ్చారనమాట. ఈ ముగ్గురు చీఫ్లు ఇల్లుని మానిటరింగ్ చేస్తారు. ఈ 1 వీక్ అలవాటు అయినంత వరకు బిగ్ బాస్ లోని ఏది జడ్జిమెంట్ చేయలేము. ఎందుకంటే గేమ్ ప్లే ఎలా ఉంటది అనేది ఎవరికి అర్థం అవ్వదు అనమాట. బిగ్ బాస్ అనేది మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క సీజన్ లో ఒక్కొక్క రకంగా ఇస్తుంది. అందువల్ల గేమ్ ప్లే అనేది ఎలా ఉంటది అనేది ఎవరికి అర్థం కాదు. అది మనం అర్థం చేసుకోవాలి. మనకి ఏంటంటారు, ఈ చీఫ్ల కింద అయితే మనకి నిఖిల్ అనే అతను వచ్చారండి. నిఖిలును మళ్ళీ యష్మిని, నిఖిల్, యష్మి, నెక్స్ట్ నైనిక అండి. వీళ్ళు ముగ్గురు చీఫ్ల కింద గేమ్ లోని విన్ అయ్యారనమాట. విన్ అయ్యి బాగా గేమ్లు అయితే ఆడి లాస్ట్ కి ఫైనల్ గా అయితే విన్ అయ్యారు. విన్ అయిన తర్వాత వీళ్ళు ముగ్గురు చీఫ్ల కింద అన్ని మానిటరింగ్ చేసి ఎవరెవరు ఏ పనులు చేయాలని చక్కగా అందరికి అప్పచెప్పేశారనమాట. అప్పచెప్పేస్తే ఉంటారు కదండి మనకి అందులోని కొంచెం బద్దకస్తులు ఉంటారు కదా. ఆ బద్దకస్తులు ఎవరంటే శేఖర్ బాషా వర్క్ సరిగ్గా చేయట్లేదని చెప్పేసి అప్పుడే స్టార్ట్ అయిపోయింది, పడుకుంటున్నారు అని చెప్పేసి. ఇవన్నీ ఎక్కడ తేలితే తెలుసండి, నామినేషన్స్ వచ్చేసరికి మొత్తం అందరి చరిత్రలో బయటకు వచ్చేస్తాయి. ఒకరి మీద ఒకరి కోపాలు. బిగ్ బాస్ అక్కడే మెలికెట్టేసాడండి స్టార్టింగ్ లోనే. ఎక్కడంటే మణికంఠకి ఓట్లు వేయించినప్పుడే మణికంఠకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కోపం అందరి మీదన, నాకు ఇలా నామినేషన్ చేస్తారని. అక్కడికక్కడే గొడవలు పెట్టేస్తున్నది బిగ్ బాస్. అక్కడికక్కడే ఏం జరుగుతుందో తెలియదు. గొడవలు అయితే చాలా విపరీతంగా ఫస్ట్ వీక్ లోనే స్టార్ట్ అయిపోయాయి. ఒకరికొకరు అర్థం చేసుకోవట్లేదు. ఇందులో చాలా సైలెంట్ గా ఆడుతుంది, ఎవరైనా తెలియలేనట్టుగా ఉంటుంది. ఎవరో తెలుసండి, నిఖిల్ కూడా చాలా సైలెంట్ గా ఆడుతున్నాడు, ఏం తెలియలేని వాళ్ళగా. నెక్స్ట్ ఇంకొకరండి ఎవరంటే నిఖిలును శేఖర్ బాషా చెప్పాను కదండి, సైలెంట్ గా అసలు పని కూడా సరి చేస్తారు. ఆదిత్య ఓం అనేది మరి వాళ్ళ ట్రాజిడీ, వాళ్ళు అనుకున్నది ఏం చేద్దాం అనుకుంటుంది బిగ్ బాస్ లో అనేది ఇంకా తెలియట్లేదు. చాలా సైలెంట్ గా ఉన్నారు మీరు గమనించినట్టయితే ఆదిత్య ఓం అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొకరండి విష్ణుప్రియ. విష్ణుప్రియ కూడా చాలా సైలెంట్ గా ఉంది, మీరు గమనించట్లేదు. ఇలాగా కొంతమంది చాలా సైలెంట్ గా ఉన్నారు. వాళ్ళ నిజ స్వరూపాలు అయితే బయటికి తర్వాత తీస్తారేమో నెమ్మది నెమ్మదిగాన. ఆదిత్య ఓము విష్ణుప్రియ అయితే అస్సలు బయటపడట్లేదు. నిఖిల్ అని అతను చాలా స్ట్రాంగ్ గా అయితే ఆడేద్దామని ట్రై చేస్తున్నాడు. ఆ స్ట్రాంగ్ గా అయితే ట్రై చేస్తున్నాడు మాక్సిమం, చూడాలి. అందరికన్నా ఏదైనా ఒక ప్రాబ్లం జరుగుతుంది, ఏదైనా ఒక ఇష్యూ జరుగుతుంది అంటే నేనున్నాను గట్టిగా ఫైట్ చేయడానికి మాత్రం సోనియా మాత్రం ముందుకు వచ్చేస్తుంది అనమాట. ఈ సోనియా మాత్రం బాగా గొడవలు అయితే త్వరగా రేజ్ చేసేస్తుంది. ఏ విధంగా అంటే స్టార్టింగ్ డే నుంచే. ఒక చిన్న చేంజ్ అండి, ప్లేస్ అయితే మార్చాను, కొంచెం డిస్టర్బెన్స్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం చెప్తున్నాను కదా, బేబక్క వంటలు చేయడానికి అయితే డిసైడ్ అయ్యారు వంటగదిలోని. అయితే బేబక్క వండేటప్పుడు పప్పు కొంచెం మాడిందని చెప్పేసి కుక్కర్ బాగోలేదు చూసుకోవద్దా, మేమందరం ఆకలితో ఉంటే సరిపోతుందా, మీరు చూసుకోవాలి కదా ఆ మాత్రం బాధ్యత అని తనైతే రెస్పాన్సిబిలిటీగా ఉంటదటండి. ఏమైనా ప్రాబ్లం అయితే బేబక్క రెస్పాన్సిబిలిటీగా లేదని చెప్పేసి స్టార్టింగ్ నుంచి ఆర్గ్యుమెంట్ చేశారు. చీఫ్ లో కూడా చీఫ్ సెలక్షన్ అప్పుడు కూడా బేబక్క కొంచెం ఆడడానికి అయితే కొంచెం ఇబ్బంది పడ్డారు, ఆడలేకపోయారు అనమాట. అందువల్ల చీఫ్ అవ్వలేదు. అందువల్ల అక్కడతోనైతే ఆర్గ్యుమెంట్స్ అయితే ఉన్నాయన్నమాట వాళ్ళందరికీ. అలాగా నెక్స్ట్ వచ్చేసి ఎవరి గేమ్ ప్లే అయితే వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి నామినేషన్స్ వరకు చూసుకుందామండి. ఎందుకంటే ఇక్కడ ఎవరి గేమ్ ప్లే వాళ్ళు ఆడడానికి అయితే ట్రై చేస్తున్నారు. నామినేషన్ దగ్గరకు వచ్చేసరికి అందరి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బయటకు వచ్చేసాయి అనమాట. ఏ విధంగా అంటే ఎవరిని నామినేట్ చేస్తే అందరూ దొరికిపోతారు, అందువల్ల నామినేషన్ అయితే జరిగిపోయింది. ఫైనల్ గా అయితే నామినేషన్ వేసేసారు. ఇంకా ఓట్లు వేయడమే ఉన్నది. ఈ వీక్ ఎవరో ఒకరు బయటకు వెళ్ళిపోతారు. మరి బిగ్ బాస్ ఎలాంటి ట్రాజడీలు పెడతాడు, ఎలాంటివన్నీ పెడతాడు అనేది ఎవరికి తెలియదు ఇంకా, దాని గురించి వెయిట్ చేయాలి. మనకి ఈ నామినేషన్ వచ్చేసరికి ఇక్కడ ఎలాగ పెట్టారంటే చిన్న ట్రిక్, చీఫ్లు సెలెక్ట్ అయ్యారు కదండి, ముగ్గురు చీఫ్లు అని చెప్పాను కదా, ఆ ముగ్గురు చీఫ్లకి ఒక చైర్స్ అయితే వేశారనమాట. చక్కగాన చైర్స్ వేసి అందులో కూర్చోబెట్టారు. ఆ ముగ్గురు చీఫ్లకట ఈ వీక్ నామినేషన్ ఉండదని చెప్పేసి అన్నారు. అక్కడ ఇమ్యూనిటీ లేదని చెప్పేసి ఇమ్యూనిటీ ఇస్తున్నారు చీఫ్ కి, అక్కడ కెప్టెన్షిప్ లేదని చెప్పేసి ఆ ప్లేస్ లో చీఫ్లు ఇస్తున్నారు. మరి బిగ్ బాస్ పేర్లు మార్చే తప్ప పొజిషన్లు అయితే మార్చలేదని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అని కామెంట్ సెక్షన్ లో పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళని సెలెక్ట్ చేసుకోమన్నారు కదా, ఇప్పుడు 14 మెంబర్స్ లోని ముగ్గురు వెళ్ళిపోయారు, ఇంకా 11 మెంబర్స్ ఉన్నారు. ఆ 11 మెంబర్స్ ని ఓట్లు వేయమని చెప్పేసి అన్నారు. ఏ విధంగా అంటే ఒక ఇద్దరిని ఓటుకి సెలెక్ట్ చేసుకోమన్నారు. వాళ్ళకి కారణాలు చెప్తే ఆర్గ్యుమెంట్లు అయితే చాలా బీభత్సంగా అయ్యాయి అనమాట. ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అన్నట్టుగా ఆడవాళ్ళు ఆడవాళ్ళు వేసినప్పుడు చాలా గట్టిగా అయితే అరుచుకున్నారు. చాలా బాగుందిలేండి. ఇది అరుచుకోవడం ఏదో జస్ట్ టైం పాస్ గా అయితే ఉంది, కానీ కొంచెం చూసే వాళ్ళకి కొంచెం ఇరిటేటింగ్ గా ఉంటది. కొంచెం గేమ్స్ అయ్యి కొంచెం బాగా ఆడితే బాగుంటదని అనుకుంటున్నాను బిగ్ బాస్ లోని. అందరూ మణికంఠని అయితే టార్గెట్ చేశారని అనిపిస్తుంది. ఎందుకంటే మణికంఠ ఏం చేస్తున్నాడంటే వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ సమ్ ఇష్యూస్ చెప్తున్నాడండి. వాళ్ళకి అతనికి స్టెప్ ఫాదర్ వదిలేశారని మరోటి మరోటి ఏదో చెప్తున్నారు. మదర్కి హెల్త్ బాగోక చనిపోయారని, బేబీ కావాలి, నా బేబీ కావాలి, నా వైఫ్ కావాలి, మరొకటి కావాలని చెప్పేసి ఏదో సమ్ ఇష్యూస్ అయితే చెప్తున్నారు. మణికంఠ ఒక్కటే గుర్తుంచుకోవాలి, మనకి బిఫోర్ లో ఏం జరిగింది అని చెప్పేసి పదే పదే ఇక్కడ బిగ్ బాస్ లో చెప్పినంత మాత్రాన ఏ సింపతి అయితే దొరకదు. మనం దేనికి వచ్చాము, ఏ గేమ్ ఆడడానికి వచ్చాము, గేమే ఆడాలండి. అది తెలుసుకోకుండా మణికంఠ పదే పదే సార్లు అదే అంటున్నాడు. ఆ విధంగా ఓట్లు పడతాయేమో అని అనుకుంటున్నాడు, కానీ అది చాలా రాంగ్ మిస్టేక్ అన్నమాట. ఇక్కడ సింపతిలు ఎక్కడ పనిచేయవు అనమాట బిగ్ బాస్ లోని, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగా బిగ్ బాస్ లోని ఓట్లు అయితే వేసేసారు. మనకి చీఫ్లు వచ్చేసరికి వాళ్ళకి ఏ విధంగా ఇచ్చారంటే వాళ్ళకట ఇవ్వకూడదటండి, వాళ్ళని ఎవరు సెలెక్ట్ చేయడానికి లేదు, వాళ్ళు సేఫ్ అన్నమాట. ఈ వీక్ ఎలిమినేట్ అవ్వకుండా చీఫ్ కింద సెలెక్ట్ అయినందుకు. వాళ్ళకి ఏమి ఇమ్యూనిటీ ఇచ్చారంటే, వీళ్ళు ఇద్దరిద్దరు సెలెక్ట్ చేసుకుంటారు కదా, సెలెక్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు వచ్చి అంట ఒక్కొక్కరిని ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఒక సైరన్ మోగినప్పుడు వాళ్ళ ముగ్గురులోని ఎవరు వచ్చి ముందుగా అక్కడ స్వార్డ్ అంటే కత్తి ఉంటది కదా, కత్తి తీసి ఆ ఇద్దరిలోని ఎవరిని నామినేట్ చేద్దాం అనుకుంటున్నారో ఆ నామినేట్ వాళ్ళని గుచ్చి వాళ్ళ రీజన్స్ చెప్పాలన్నమాట. రీజన్స్ చెప్పాలి అన్నప్పుడు అలాగా వాళ్ళ ముగ్గురు ఎవరైతే వాళ్ళు పరిగెట్టుకుంటూ వచ్చి చేశారో, చేసి అక్కడ కూడా ఆర్గ్యుమెంట్స్, ఇక్కడ ఆర్గ్యుమెంట్స్, అక్కడికక్కడే చీఫ్ల మధ్య వీళ్ళ మధ్య ఒకరికొకరు గొడవలు అయితే చాలా చక్కగా ఈజీగా పెట్టేశాడు అనమాట బిగ్ బాస్. ఫస్ట్ వీక్ లోనే చాలా పెద్ద పెద్ద పెంటలు అయితే అయిపోయాయి అనమాట. రచ్చ రచ్చ అయిపోతుంది బిగ్ బాస్ లోనే. నాకైతే వీళ్ళు ఎవరో తెలియదు, ఎలాగా నేను వీళ్ళని చూసి నేను ఏం చెప్పగలను అని అనుకున్నాను. కానీ ఈ 3 రోజుల్లో చాలా వరకు ఎస్టిమేషన్ వేసేసాను ఒక్కొక్కరిని. మణికంఠను అయితే బాగా టార్గెట్ చేసేసారు అందరూను. నెక్స్ట్ వచ్చేసి మనకి నామినేషన్ లో అయితే ఎవరెవరు పడిపోయారంటే బేబక్ సరిగ్గా ఆడలేదని అయితే నామినేషన్ లో పడిపోయింది. సరిగ్గా ఆడలేదు, గివ్ అప్ ఇచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కాదు తర్వాత చూసుకుందాం అని సింపుల్ గా అంటుంది. ఎప్పుడు అది తప్పండి, గేమ్ ఆడేటప్పుడు చాలా స్ట్రాంగ్ గా ఆడాలి. నెక్స్ట్ వచ్చేసి సోనియా కూడా బాగా హై టెంపర్ ఉండడం వల్ల ఆవిడ కూడా నామినేషన్ లో పడిపోయింది. శేఖర్ బాషా వర్క్ ఏం చేయట్లేదు, బద్ధకంగా ఉంటున్నారని అతను పడిపోయారు. విష్ణుప్రియని కూడా మరి ఎందుకు నామినేట్ చేశారో చేశారు. పృథ్వీరాజ్ అండి, పృథ్వీరాజ్ ని కూడా నామినేట్ అయిపోయారు. మణికంఠ, వీళ్ళందరూ ఇప్పుడు ప్రెసెంట్ నామినేషన్ లో ఉన్నారు. ఇందులోని ఈ నామినేషన్ లోని ఎవరు ఎలిమినేట్ అవుతారు ఈ వీక్ అనేది కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఇప్పుడు వరకు నేను చెప్పిన రివ్యూ అనేది మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా పెట్టండి. నేను నెక్స్ట్ కంపల్సరీగా ఇలాంటి రివ్యూస్ మరిన్ని నాకు నచ్చినప్పుడే ఇస్తానండి. డే 1 డే 2 అలాంటిది ఏమీ లేదు. నేను కరెక్ట్ గా అర్థం చేసుకుని గేమ్ ఇంత ఎంత మనం చెప్తే బాగోదండి. కరెక్ట్ గా నేను గేమ్ అనేది చెప్పుకుంటూ వెళ్తాను, ఏం జరుగుతుంది అందులో అనేది నేను ఆ విధంగా చేసుకుంటూ వెళ్తాను. ప్లస్ చాలా మంది బిగ్ బాస్ వీడియోలు పెడుతున్నప్పుడు ఏం పెడుతున్నారో తెలియట్లేదు, పెట్టేస్తున్నారు. అలా పెట్టకూడదండి. పెడితే రీయూజ్డ్ కంటెంట్ కానీ స్ట్రైక్ కానీ క్లైమ్స్ కానీ ఈజీగా పడిపోతాయి. ఎంతో కష్టపడి అలాంటి షోస్ చేస్తున్నారు, వాళ్ళ క్లిప్పింగ్స్ కానీ మనం వాడుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. నేను దాని గురించి చిన్న షార్ట్ వీడియో అయితే చేస్తాను. అసలు మనం ఎలాగ అసలు బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వాలి, రివ్యూస్ కూడానండి మనం ఎలా పడితే అలా ఇచ్చకూడదు. రివ్యూస్ కూడా ఎలా ఇవ్వాలి, అసలు ఏ ప్యాటర్న్ లో పెడితే మనకి యూట్యూబ్ యాక్సెప్ట్ చేస్తుంది అనే విషయాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి నామినేషన్స్ అయితే ఇంతమంది అయితే సెలెక్ట్ అయిపోయారు కదా, వీళ్ళకి ఓట్లు అయితే పడతాయి. తర్వాత ఏం జరుగుతుందని చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.